నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
పడిపోయింది,
ఇదంతా
ఇది వచ్చేసి గోడ, అటుపక్క గోడ, అది గోడ వస్తుంది.
ఓకే.
అది కూడా ఎనిమిది లక్షలకి అమ్మేస్తున్నాను. శివాలయం.
ఆహా, అట్ట కాదు, ఇంకా కడప పోయే రోడ్లో రావాలా
ఇది మాది.
పైకి.
ఇది టీసీ డాక్టర్ సంబంధం లేదు.
యాక్చువల్లీ మేము ఇచ్చింది టెంపుల్ ఇక్కడ కట్టాలని ఇచ్చారట. ఇప్పుడు వీళ్ళందరూ బెనిఫిషరీస్. మనకు ముప్పై మందికి ఇచ్చాము ఇది పౌల్ట్రీ కాంప్లెక్స్ టెన్ ఏకర్స్. ముప్పై మందిలో వీళ్ళు కొంతమంది, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ
ఏమైనా ఇచ్చినట్లుందా మేడం టెంపుల్ వాళ్ళకి?
టెంపుల్ ఇది ఒక సర్టిఫికేట్ ఇచ్చారు, మీరు తెచ్చుకోవచ్చు అని. ఈ సర్వే నంబర్లో నైన్ సెంట్స్ ఇచ్చినట్లు ఇచ్చారు. ఎక్కడ ఇచ్చారు అని అనేది కావాలి మన రికార్డ్స్. ఇప్పుడు ఇది ఒకటి ఇచ్చారు అప్పుడున్న ఎంఆర్ఓ గారు, that twenty ట్వంటీలోన ఇది ట్వంటీ ట్వంటీ త్రీలో సర్టిఫై చేశారు.
దాన్ని దాంట్లో తెచ్చుకోవచ్చు ఐడల్స్ అవి ఇచ్చిన సర్టిఫికేట్ ఉండదు. సైట్ అలాట్ చేసింది కాదు, ఇది కాదు,
కాదు కదా, మరి వీళ్ళు ఇక్కడ కడుతున్నారు, మనం ఏ విధంగా దీన్ని చేయాలి?
అనాథరైజ్డ్ మేడం, Unauthorised.
Unauthorised. I think you should serve some notice. నేను ఇప్పుడు మీకు చెప్తాను లెటర్ రిక్వెస్ట్ చేస్తూ, రేపే మీకు లెటర్
ఇప్పుడు కార్పొరేషన్ వస్తుందా మేడం నోటీస్?
నోటీస్ మీరు ఇవ్వాలి.
మీరు లెటర్ మేడం.
జెడ్హెచ్టీజీ ల్యాండ్స్కి ఆ ల్యాండ్స్కి అంతా కూడా ఇప్పుడు సిసిఎల్ఏ నుంచి వచ్చిన లెటర్ ప్రకారము ఆ జెడ్హెచ్టీజీ ల్యాండ్స్ అంతా కూడా ఎంఆర్ఓ అండ్ సబ్ కలెక్టర్ వాళ్ళు చూసి వాళ్ళకి బీకేటీలు ఇవ్వాలి. అది సర్వేలో ఉంది. ఆ లెటర్ చాలా రోజులు అయింది. కాకపోతే అందరూ మళ్ళీ ఒకసారి పరీక్ష ఎగ్జామిన్ చేసుకుంటున్నారు, వెంటనే ఇవ్వలేరు కదా.
అవును,
కాబట్టి ఇది ఇప్పుడు మన ల్యాండ్ కాబట్టి మేము నోటీస్ ఇవ్వాలి.
ఓకే.
నో మేము రిక్వెస్ట్ అంటే ఇదే
అదే మేడం.
కృష్ణయ్య మీరు ఓకే. మహేంద్రనాథ్ వాళ్ళ తాలూకా ఎవరన్నా ఉన్నారా? మన లిస్ట్ ఎక్కడ ఉంది? Committee member ఏ గంగాధరం
ఉన్నారు.
అట్లే ఉంది.
ఏమైంది?
ఫ్రిడ్జ్లో తీసి
నాకు ఇచ్చారయ్యా, సైట్ ఇచ్చారు తొమ్మిది సెంట్లు.
సైట్ వాళ్ళందరికీ సంబంధించింది ఇది.
అది మేడం చూడండి, అది గురించి పాత్రల కాడ ఇచ్చారు.
ఎక్కడ ఇచ్చారు? గుడికి లే స్థలం మేడం పాతక నాకు తెలీదు.
కార్పొరేషన్ ల్యాండ్ ఇది.
ఇది కార్పొరేషన్ ల్యాండ్ కదా,
నేల భూమి ఎక్కడా లేదు మేడం.
కానీ యాక్చువల్ దీని మీనింగ్ ఏంటంటే ఏదైతే టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంటుందో దానికి ఇస్తారు మేడం.
ఎక్కడుందో
ఇది
అది
ఇస్తారు, సైట్కి కాదు ఇచ్చేది.
సైట్కి ఇవ్వరు, సైట్కి ఇవ్వరు, సైట్కి ఇవ్వరు.
ఆల్రెడీ
సో వాళ్ళ ప్రమేయం
వాళ్ళు ఏమంటున్నారంటే
కన్స్ట్రక్షన్లో ఉండిన తర్వాతే మనకు ఇచ్చారు మేడం.
ఆ పేపర్ ఏదన్నా ఉందా మీ దగ్గర?
కాదు మేడం, ఇది ఆల్రెడీ సైటు పిల్లలు వేసిన తర్వాతే మళ్ళీ జినైన్ సర్టిఫికేట్ ఇచ్చాడు ఎంఆర్ఓ గారు.
నా క్వశ్చన్ ఏంటంటే అసలు ఎందుకు వేయాల్సి వచ్చింది అని.
అంటే టెంపుల్ లేదు మేడం, దాదాపు ముప్పై నలభై ఏళ్ళు అయింది, ఇంకా సైట్ లేదు.
టెంపుల్ లేనప్పుడు మీరు అందరి ఆమోదం తీసుకోవాలి కానీ ఒకరో ఇద్దరు చెప్తే చేసుకోకూడదు కదా, ఫస్ట్ థింగ్.
అదే అది అది ఒకటి తప్పుంది మేడం, నేను కూడా చెప్తున్నా.
మేడం మేడం
రెండవది, భూమి మనది వేరే భూమి అయి ఉండాలి, ఇది ఒక గవర్నమెంట్ ల్యాండ్ అయి ఉండకూడదు.
అవును
గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఖచ్చితంగా మీకు పర్మిషన్ కావాలి.
తీసుకో.
ఎంఆర్ఓ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర, మా దగ్గర, ఎవరో ఒకరి దగ్గర మేమే హెల్ప్ చేస్తాం దానికి.
అవునవును.
మేము ఇట్లా కట్టుకోవాలనుకుంటున్నాం, మా కమ్యూనిటీ అంతా ఒక చోట ఉంది, ఇక్కడ గుడి లేదు, మేము కట్టుకుంటాం అని అంటే మేమే హెల్ప్ చేస్తాం, మేమే ప్రపోజల్ పెడతాం, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర మేము హెల్ప్ చేస్తాం. మీ పార్టీకి మీరు కట్టడానికి ఏం అథారిటీ లేదు కదండి ఎవరైనా సరే.
ఇంకోటి మేడం,
కోసం ఇస్తే ఈరోజు పాత పడిపోయి ఉండొచ్చు, రేపు ఏదైనా ఫండ్స్ వచ్చి మనకి సెంట్రల్ నుంచి దీని అంతా డెవలప్ చేయాలంటే ఎక్కడ చూపించాలి వాళ్ళకి ల్యాండ్? మనం మీకోసమే కదా చేస్తుంది గవర్నమెంట్. ఏం చేసినా
దా నలభై ఏళ్ళు మేడం, ఒక ఇల్లు లేదు, ఎన్ని కంప చెట్లు, అన్నానికి లేదు,
కట్టేసుకున్నారు కదా,
అందరూ కట్టారులేమ్మా.
ఘోరంగా ఉన్నాం.
కట్టేసుకున్నారు కదా అందరూ, అందరూ కట్టేసుకున్నారు కదా మరి.
అంటే నలభై ఎన్ని ఏళ్ళు ఏం చేస్తారు మేడం, ఇల్లు లేదు, వాకిలి లేదు, చాలా ఘోరంగా ఉన్నాం కదా. అసలు మనిషి తిరిగేవాడే లేడు ఈ ఏరియాలో ఒకప్పుడు.
కట్టే అదే చెప్తున్నా, తెలివైన వాళ్ళు చేసేసుకున్నారు అంత, తెలివి లేని వాళ్ళందరూ వెనకలు ఉండిపోయారు.
నేను చిన్నపిల్లకాయలు ఉంటా.
అది జరిగింది అంతే.
అట్లే నిలబడిపోయారు ఇక్కడ వాళ్ళకి.
ఎవరు?
అతనే కాకపోతే ప్రాపర్ ప్రాపర్ వేలో పోవాలా.
కమిటీ అయితే ఖచ్చితంగా వేయాలా ప్రాసెస్.
ఎవరిష్టం ఇప్పుడు నాకు ఇష్టమైంది అని చెప్పి నేను ఆ రోడ్డు మీద నేను కట్టలేను కదా.
పది మందిని.
నా నాది నాకు పది. కడప డిస్ట్రిక్ట్ అండ్ అన్నమయ్య జిల్లా చార్జ్ తీసుకున్నాను.
సరే
చార్జ్ తీసుకున్నా కానీ ఈ ఏరియా నుంచి కొంతమంది వచ్చి అర్జీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న పౌల్ట్రీ కాంప్లెక్స్ లో ఉన్న ల్యాండ్స్ లో కొంతమంది కబ్జా చేయడం, fake certi I mean fake documents create చేసి వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని. బట్ అది ముందు నుంచి కూడా ఇక్కడ ఎంక్వైరీ రావాలనుకుంటూ ఉన్నాం అనమాట. సరైన బెనిఫిషరీస్ అందరినీ కలెక్ట్ చేయలేక మళ్ళీ ఈ రోజు కుదిరింది మనకి, రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఇనిషియల్ గా ఏంటంటే ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ లో ఆ టైంలో జెడ్హెచ్టిసి అని చెప్పి మనకి జిల్లా హరిజన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ల్యాండ్స్ ని డెవలప్మెంట్ కోసం ఇక్కడ పౌల్ట్రీ కాంప్లెక్స్ కట్టించి ఇవ్వడం జరిగింది. అప్పట్లో కొన్ని ఏళ్లకి అది డెవలప్మెంట్ లేక ఇలాగా చాలా మంది ఇక్కడ నివాసాలు ఏర్పరచుకున్నారు పౌల్ట్రీ కాంప్లెక్స్ లో. ఇప్పటికి కూడా మనకి జిల్లా అంతా కూడా మనకి రెండు జిల్లాలు కలిపి కూడా మనకు ఎయిట్ పౌల్ట్రీ కాంప్లెక్సెస్ ఉన్నాయి. ఆ ఈ పౌల్ట్రీ కాంప్లెక్స్ లో కొంతమంది నేచురల్ ఫార్మింగ్ చేసుకుంటున్నారు, కొంతమంది నివాసాలు ఏర్పరచుకున్నారు. ఇలాగా రకరకాలుగా అందరూ ఆ ల్యాండ్ ని ఏదో ఒక విధంగా యూజ్ చేసుకుంటున్నారు, డెవలప్మెంట్ కింద కాకుండా కూడా. సో ఇక్కడికి వచ్చిన మెయిన్ ఇష్యూ, ఇక్కడికి వచ్చాక ఏంటంటే తెలిసింది మెయిన్ ఇష్యూ, ఈ ల్యాండ్ లో ఒక టెంపుల్ కడుతున్నారని అందరి ఆమోదంతో కట్టట్లేదని చెప్పి ఇక్కడ కంప్లైంట్. సో అది ఎంక్వైరీ చేసి అండ్ వన్స్ అగైన్ ఇక్కడ అంతా కూడా ఆల్రెడీ రీసర్వే చేసి మనకు డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకు సబ్మిట్ చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. బట్ ఇంకొకసారి ఇంకొకసారి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి సర్వే మళ్ళీ జరిపించి బౌండరీస్ ఏర్పాటు చేయడానికి ప్రపోజల్స్ కి మేము వీసీఎన్ ఎండి గారికి విజయవాడకు పంపించి సరైన బౌండరీస్ కల్పిస్తూ ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్ అని చెప్పి బోర్డ్స్ కూడా మేము ఇండికేట్ చేస్తాము. అండ్ ఇక్కడికి వచ్చాక కొంతమంది ఇక్కడ నివసిస్తున్న మన బెనిఫిషరీస్ కూడా సరైన రోడ్స్ లేవని చెప్పి, అప్రోచ్ రోడ్స్ కానీ ఇవేం లేవని చెప్పి చెప్తున్నారు. దానికి కూడా డెవలప్మెంట్ కింద కన్వర్జెన్స్ కింద ప్రపోజల్ కలెక్టర్ గారికి, తర్వాత విజయవాడ వీసీఎన్ ఎండి గారికి ఇద్దరికి కూడా మేము సబ్మిట్ చేస్తామండి. Thank you.